అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందర చిన్న చిన్న చేపలతో వచ్చేసాను. దీంతో పులుసు అయితే పెట్టేద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చిమామిడికాయ వేసి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
ఇక్కడ నేనైతే ఒక కేజీ చేపలు తీసుకున్నాను అండి. పచ్చి చేపలు చిన్నవి ఈ సైజులో ఉన్నాయి. ఇప్పుడు దీన్ని క్లీనింగ్ చేయాలి. దీన్ని క్లీనింగ్ చేయడమే మనకు చాలా టైం పడుతుంది. దగ్గర దగ్గర ఒక ఒక గంట సేపు అయితే పడుతుంది. ఈ విధంగా చేపలను ఒక్కొక్క చేపను తీసుకుని దాని తోక తల భాగాన్ని అయితే తీసేయాలి. అలాగే దాన్ని కడుపును కూడా మనం క్లీన్ చేసేయాలి. ఈ విధంగా తోక కట్ చేసాం కదా, ఇప్పుడు తల కూడా కట్ చేసి దాని కడుపు భాగాన్ని కూడా క్లీన్ చేయాలండి. దీని క్లీనింగే మనకు కొంచెం ఎక్కువగా టైం పడుతుందండి. కానీ చేపల పులుసు అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. పచ్చిమామిడికాయ వేసి చేసామంటే చూసారు కదా, ఈ విధంగా దాని కడుపులో ఉండే భాగాన్ని అయితే తీసేయాలి మనము. ఇది నీట్గా మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్నామంటే మనకు పులుసు అనేది అంత బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. దీనిపైన చిన్న చిన్న పొట్టు కూడా ఉంటుంది పులుసు, అది కూడా మనకు నీట్గా వెళ్ళిపోవాలండి. అది మనం కడిగేటప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుని కడుక్కున్నామంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. ప్రతి ఒక్క చేపను అయితే మనం ఇదే విధంగా తీసుకోవాలండి. అప్పుడే మనకు పులుసు అనేది చేపల పులుసు సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా అన్ని అయితే మనం క్లీన్ చేసుకునేద్దాము. చూసారు కదా, చేపలన్నీ కట్ చేసి ఈ విధంగా నీట్గా కడుక్కోవాలి. మరి దీన్ని ఎక్కువగా పిసకూడదండి, చాలా చిన్నవి కదా, మెత్తగా ఉంటాయి. మనం గట్టిగా హ్యాండిల్ చేసామంటే పిండి పిండి అయిపోతాయి మనకు. గిన్నెలో చేపలు కొన్ని రాళ్ళు ఉప్పు వేసుకుని దీన్ని బాగా క్లీన్గా తిప్పుతూ చేసామంటే నీట్గా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కుండ అయితే పెట్టుకున్నాను అండి. చేపల పులుసు మనకు కుండలో చేస్తున్న చాలా బాగుంటుంది. మామూలు పాత్రలైనా కూడా చేయొచ్చు, కానీ చేపల పులుసు అంటే మనకు కుండలో చేస్తున్న ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను కూరగడ్డతో రెండున్నర గరిట నూనె అయితే వేసానండి. నూనె అయితే మాత్రం మనకు పడుతుంది, అప్పుడు చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న స్పూన్తో ఉద్దిపప్పు ఆవాలు వేస్తున్నాం. ఆ చిటపట్లాడిన తర్వాత ఒక పది నుంచి పదహైదు తెల్లగడ్డల్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని దీన్ని ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకుందాము, పచ్చివాసన పోయేంత వరకు రెండు రెండు నిమిషాలు. ఈ పులుసు అయితే చిన్న చిన్న చేపలతో చాలా బాగుంటుందండి. మనకు రెండు నిమిషాల తర్వాత రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు అయితే చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా మనకు పచ్చివాసన పోయిన తర్వాత ఫ్రై చేసుకుందాము. మరి బ్రౌన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై చేసుకుందాం మనము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కుండ చేస్తున్నాం కదా, కుండలో కుండ మనకు హీట్ ఎక్కి బాగా హీట్ పట్టేంత వరకు ఒక్క రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ స్టవ్ని మీడియం పెట్టుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే మగ్గాయి. అందులో ఇప్పుడు రెండు మీడియం సైజు నాటు టమాటాలు అయితే తీసుకున్నాను అండి నేను. నాటు టమాటాలు అయితే పులుసుకు చాలా బాగుంటాయి. నేనైతే రెండు తీసుకున్నాను మీడియం సైజు. చిన్న చిన్న ముక్కలు వేసి ఇది కూడా బాగా మగ్గి మెత్తగా అయ్యేంత వరకు అయితే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మనకు టమాటాలు అలాగే ఎర్రగడ్డ బాగా ఎంత బాగా మనం ఫ్రై అయితే బాగా గుజ్జులా తయారవ్వాలండి. అప్పుడే మనకు పులుసు అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మనం వేసిన టమాటా ఎర్రగడ్డలు బాగా మెత్తగా అయిపోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూన్తో పసుపు అయితే వేస్తున్నాను. అలాగే రుచికి తగ్గ ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను రుచి తగ్గ ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసిన తర్వాత మొత్తం మసాలాను బాగా కలుపుకుందాం మనము.
చేపల పులుసు ఏమైనా కుండలో చేసినా అంటే చాలా బాగుంటుంది, దాని రుచే వేరు. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, నూనె అయితే మనకు టమాటాల నుంచి బాగా సపరేట్ అవుతుంది కదా. ఇదే విధంగా ఒక్క నిమిషం అలా కలుపుకుందాం మనము. ఇంట్లో ఉన్న మసాలాతోనే దీన్ని బాగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మనం కలుపుతూనే ఉండాలండి అడుగు పట్టకుండా. ఇప్పుడు మనకు టమాటాల్లో నూనె అనేది కొంచెం సపరేట్ అయింది కదా, ఈ టైంలో మనము పొడి మసాలాలు అయితే వేసుకుందాం. ఇక్కడ నేనైతే మూడు స్పూన్ల కారము, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసానండి. కొంచెం స్పైసీగా తినాలైతే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా మూడు స్పూన్లు వేసాను, కొంచెం స్పైసీగానే ఉంటుంది. ఇప్పుడు పొడి మసాలాలు వేసాం కదా, మనం మొత్తము టమాటాల్లో ఎర్రగడ్డలు బాగా మిక్స్ అయిపోవాలండి. పొడి మసాలాలు ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంది. మసాలాలు మనం వేసిన తర్వాత ఎక్కువసేపు దీన్ని ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే పొడి మసాలాలు మనకు నూనెలో కాలిపోతాయి. జస్ట్ ఒక రెండు నిమిషాలు అలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. మనకు మసాలా చూస్తారు కదా, ముద్దగా తయారైపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని మనము ఒక అరగంట సేపు నానబెట్టేసి దాని చింతపండును బాగా పిసికి దాని గుజ్జుని అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మనము కుండలో అయితే నాలుగు పక్కల మసాలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. ఈ స్టేజ్లో పులుసు అనేది మనకు చాలా చిక్కగా ఉంది కదా, మన చేపలు అలాగే మనం వేసిన మామిడికాయ ఉడకాలి కాబట్టి మనకు ఇంకా కొద్దిగా నీళ్ళైతే వేసుకోవాలి. ఇందులో మనము చింతపండు గుజ్జు వేసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. ఈ విధంగా కప్పు నీళ్ళు వేసుకున్న తర్వాత మనం చూసారు కదా, ఈ క్వాంటిటీతో మనకు పలసగా ఉండాలండి. మరి చిక్కగా కాకుండా మరి నీళ్ళగా కాకుండా మధ్యస్థంగా ఉంటే మనకు చేపలు కానీ అలాగే మనం వేసిన మామిడికాయ కూడా కరెక్ట్గా ఉడుకుతుంది. మనము చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక మూడు నుంచి ఐదు నిమిషాలైనా మనకు చింతపండు పులుసు అనేది బాగా మరగాలండి. అప్పుడే మనకు చేపల పులుసు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసి పొడి కొట్టుకున్న పొడి అండి ఇది. ఒక స్పూన్ అయితే వేసాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర మనం దోరగా వేయించుకొని దాన్ని పొడి కొట్టుకొని ఒక స్పూన్ అయితే వేసాను నేను. మనము ఆ పొడి వేసిన తర్వాత పులుసు అయితే బాగా కలుపుకుందాము. ఇప్పుడు పులుసు మనకు బాగా పొంగు రావాలండి. పొంగు వచ్చినప్పుడు మనము పచ్చి మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక పచ్చి మామిడికాయలో సగమే వేసుకున్నానండి, ఎందుకంటే పచ్చి మామిడికాయ ఇది బాగా పుల్లగా ఉంది. మీరు ఇక్కడ ఒకటి గమనించాలండి, మనము చింతపండు అలాగే పచ్చి మామిడికాయ నాటు టమాటాలు అయితే వేసాము. ఈ మూడు పులుపు కాబట్టి మనం మూడింటిని బ్యాలెన్స్గా పులుపు చూసి వేసుకోవాలి. అయితే హైబ్రిడ్ టమాటాలు అయితే మీరు చూసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నాటు టమాటాలు కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఈ విధంగా మనము పచ్చి మామిడికాయలు వేసిన తర్వాత బాగా పులుసు అనేది ఈ విధంగా పొంగింది కదా. ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి చేపలను అయితే వేసుకునేసి లైట్గా అయితే నాలుగు పక్కల మనం కలుపుకుందాము. చేప ముక్కలని బాగా మునిగేలాగా, మరీ గట్టి కలపకూడదండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేసిన చిన్న చిన్న చేపలన్నీ కరెక్ట్గా మునిగేంతవరకు అయితే కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ని మనము మీడియంలో పెట్టి ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. రెండు నిమిషాలు అయితే మూత చేసి చూస్తాం కదా, మన చేపల పులుసు అయితే గుమ్మ గుమ్మలాడుతూ కొత్త కొత్తలాడుతుంది కదా. ఇప్పుడు మనం గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టకుండా ఈ విధంగా కుండనైతే ఏదైనా ఒక క్లాత్తో పట్టుకొని ఈ విధంగా చుట్టూ మనం కలుపుకోవాలి. ఈ విధంగా తిప్పుతుండాలి కుండని. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకు చేప ముక్కలన్నీ లోపల తిరుగుతూ బాగా కుక్ అవుతాయి. ఈ స్టేజ్ ఉన్నప్పుడు మనము కుండలో గరిటె పెట్టకూడదండి, ఏ చెంచా కూడా పెట్టకూడదు. ఇదే విధంగా మనము ఒక క్లాత్తో కుండను పట్టుకుని తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పేటప్పుడు మనకు చేతులకు సెగ తగలకుండా చూసుకోవాలండి. స్టవ్ అయితే నేను మీడియంలోనే పెట్టాను. చూసారు కదా, మన పులుసు అనేది కుత కుతలాడుతుంది, మంచి కలర్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము కుండనైతే అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకున్నామంటే మన పులుసు అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. అసలు మనకు పులుసు ఉడుకుతుంటే ఇండ్లంతా మంచి సువాసన వస్తుంది, అంత బాగుంటుంది చిన్న చేపలతో. అందులో దీంట్లో మనం పచ్చిమామిడికాయలు వేసాం కదా, ఇంట్లో ఉన్న మసాలాతోనే దీన్ని బాగా గ్రాండ్గా టేస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ని ఆఫ్ చేసి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కరెక్ట్గా కుక్ అయిందండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మనం వేసిన మామిడికాయ ముక్కలు కానీ చేపలు కానీ కరెక్ట్గా కుక్ అయ్యండి. మసాలాలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు చూపించడానికే గిరిట పెట్టానండి దీంట్లో. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న చిన్న చేపల పులుసుని అయితే వేడి వేడి అన్నంలో అయితే వడ్డించుకునేద్దామండి. అసలు మనకు ఆ వేడి వేడి అన్నంలో ఆ పులుసు పడుతుంటే మంచి అరోమా ఫ్లేవరు, అసలు నోట్లో అయితే నీళ్లు ఊరుతున్నాయండి, అంత బాగుంది. ఎందుకంటే మనం వేసిన మసాలాలు కానీ అలాగే చేపలు కానీ పచ్చి మామిడికాయ ముక్కలు కానీ పర్ఫెక్ట్గా ఉడికాయండి. మంచి టేస్ట్ అయితే ఉన్నాయి. పులుపు, కారము, ఉప్పు అయితే కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకు చేపల పులుసులో ఏది కూడా మూడు గమనించాలండి. ఉప్పు, కారం, పులుసు అనేది కరెక్ట్గా ఉండాలి. అప్పుడు మనకు చేపల పులుసు బ్రహ్మాండంగా అయితే వచ్చేస్తుంది. ఇంకా మనము టేస్టింగ్ టైం అయితే వచ్చేసింది. ప్లేట్లో తీసుకున్నాం కదా, రుచి అయితే తప్పకుండా చూడాల్సిందే. అసలు కలుపుతుంటేనే నాకు నోటి నుంచి నీళ్ళు ఊరుతున్నాయండి. టేస్ట్ అయితే అంత బ్రహ్మాండంగా ఉంది. ఇంట్లో ఉన్న మసాలాతోనే మనం దీన్ని గ్రాండ్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. చేప ముక్కలు అలాగే మామిడి ముక్కలు, ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉన్నాయంటే మన చేపల పులుసు సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me.